ఒక ఐపీఎస్ మేడం ఓ విధవ మహిళ వేషం వేసుకుని జైల్లోకి అడుగుపెట్టింది. ఆమెకు లోపలికి వెళ్లగానే అసలు నిజం అర్థమవుతుంది. అది కేవలం నేరస్తులకు శిక్ష ఇచ్చే స్థలం కాదు, అక్కడ అనేక మహిళలు హింసకి గురవుతున్నారని జైలులోని ఒక ఇన్స్పెక్టర్ రాత్రిళ్లు మహిళా ఖైదీలతో తప్పుగా ప్రవర్తిస్తుంటాడు. వారిని బెదిరించి బలవంతంగా లొంగ తీసుకుంటాడు. అసలు ఎందుకు ఐపీఎస్ మేడం జైలు లోపలికి వెళ్లవలసి వచ్చింది తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒకరోజు రాత్రి సుమారు పది గంటల సమయంలో రాజధానిలోని తన గెస్ట్ హౌస్లో ఐపీఎస్ భావనా రాథోడ్ అధికారులు ఫైళ్ల మధ్య కూర్చొని ఉన్నారు. టేబుల్ మీద ఉన్న ఓ ఫైల్ ఆమె దృష్టిని ఆకర్షిస్తోంది. దానిమీద గోప్యమైన మహిళా జైలు అక్రమాల నివేదిక అని వ్రాసి ఉంది. ఫైల్ ఓపెన్ చేసి మొదటి పేజీ చదివిన వెంటనే ఆమె హృదయం కలవరపడింది. దానిలో ఇన్స్పెక్టర్ రంజిత్ మహిళా ఖైదీలను లైంగికంగా, మానసికంగా, శారీరకంగా హింసిస్తున్నాడని వివరాలు ఉన్నాయి. ఆమె వెంటనే నిర్ణయం తీసుకుంది. ఇంకేం ఆలస్యం చేయలేను, అధికార మార్గాలు తీసుకునే సమయం వచ్చింది. అందుకే ఆమె తానే స్వయంగా జైలులోకి ప్రవేశించాలని నిర్ణయించుకున్నారు. కాని తన అసలైన రూపంలో కాదు. ఒక ముప్పై ఐదు సంవత్సరాల విధవ ఆమె భర్తను చంపిందన్న అబద్ధపు కేసులో అరెస్ట్ అయిన మహిళగా పేరు గౌరీ. ఆమె కోసం నకిలీ ఎఫ్ఐఆర్, నకిలీ కోర్టు రిమాండ్ అన్నీ ఏర్పాటయ్యాయి. మూడు రోజుల తర్వాత ఓ పోలీస్ జీప్ పెద్ద జైల్ గేట్ను దాటి లోపలికి వచ్చింది. అందులో ఓ బలహీనంగా కనిపించే మహిళ, చెదిరిన జుట్టు, చేతులకు సంకెళ్లతో. ఆమె ఐపీఎస్ భావన. ఇప్పుడు ఆమె పేరు గౌరీ. ఆమెకు మొదటి రాత్రే భయానకంగా అనిపించింది. శుభ్రం లేని గదులు, పాడైపోయిన భోజనం, ముట్టడించే మహిళ గార్డులు. రెండవ రోజే ఓ ఖైదీ రుబీనా ఐదు సంవత్సరాల నుండి జైలు శిక్ష అనుభవిస్తుంది. ఆమె గౌరీ వద్దకు వచ్చి ఇన్స్పెక్టర్ కంటపడకు, పడ్డావంటే నాశనమైపోతావని అంది. భావన ఎందుకని అడిగింది. అతను రాత్రిళ్లు పిలుస్తాడని, వెళ్లకపోతే తినేదానిలో ఏదైనా కలిపి లొంగ తీసుకుంటాడని చెప్పింది. అంతేకాదు, జైల్లో ఉన్న ప్రతి ఖైదీ వెనుక ఒక విషాద కథ ఉన్నది. వారి బాధ వారి కళ్లల్లోనే గౌరీకే కనబడింది. ఆమె తన జాకెట్లో ఓ హిడెన్ కెమెరా పెట్టుకుని ఉంది. డ్రైవర్ సతీష్ జైలు బయట ఆమె ఆజ్ఞ కోసం వేచి చూడసాగాడు. మూడవ రోజు రాత్రి మొదటిసారి ఇన్స్పెక్టర్ రంజిత్ గౌరీ కంటపడ్డాడు. బలమైన శరీరం, కళ్లల్లో కామవాంఛ, ముఖంలో అహంకారం. అతను గౌరీ వద్దకు వచ్చి పేరు ఏంటి అని అడిగాడు. గౌరీ అని తలవంచి చెప్పింది. అతను ఆమె ముఖం ఎత్తి చిరునవ్వుతో, బాగుంది, జైలులో కొత్తగాలి వచ్చింది అన్నాడు. అతని ఉద్దేశం స్పష్టం. గౌరీని కూడా లొంగ తీసుకోవాలని చూస్తున్నాడు. అతని వాంఛ అతని కళ్లల్లోనే కనిపిస్తుంది. ఆ రాత్రి భావన తనలో ఓ విప్లవ దీపం వెలిగించుకుంది. ఇక్కడ జరిగేది చూసి ఊరుకోలేను అని, జైల్లో ఉన్న ప్రతివారికి న్యాయం జరగాలని, తప్పు చేసేవారిని కఠినంగా శిక్షించాలని తనను తానే ప్రమాణం చేసుకుంది.
ఒక అధికారి వచ్చి నూట పద్నాలుగు నెంబర్ ఖైదీని సార్ పిలుస్తున్నారు అని చెప్తాడు. నూట పద్నాలుగు నెంబర్ ఖైదీ గౌరీనే. అతను ఆమెను రంజిత్ ఉండే గదికి తీసుకెళ్తున్నాడు. ఆ జైల్లోనే రంజిత్ ఆయన కోసం విలాసవంతంగా ఒక గది ఏర్పాటు చేసుకున్నాడు. గౌరీ గది లోపలికి రాగానే ఆమెను చూసి, రా నా రాణి, నీకోసమే ఎదురుచూస్తూ ఉన్నా అంటూ ఆమెకి స్వాగతం పలికాడు. ఆమె తన డ్రెస్లో ఉన్న ఓ స్మాల్ డివైస్ ను రికార్డ్ అవుతుందా లేదా అని చెక్ చేసుకుంది. అంతలో జైలు గదిలో రంజిత్ ఆమెను బలవంతంగా లొంగతీసేందుకు ప్రయత్నించగా భావన ధైర్యంగా అతన్ని వెనక్కు నెట్టేసింది. ఈ చర్యకి ఆశ్చర్యపడ్డ రంజిత్ భయమేస్తుందా అని అడిగాడు. అవునని గౌరీ సమాధానం చెప్పింది. రంజిత్ నవ్వుతూ ఇంకా ఇప్పుడే కదా మొదలు పెట్టింది, ముందు ముందు ఇంకా చాలా ఉందని అంటూ పక్కన ఉన్న బెల్ మోగించాడు. వెంటనే గది తలుపులు తెరుచుకుంటూ రూబీనా అనే ఆఫీసర్ లోపలికి వచ్చింది. రంజిత్ గౌరీని ఒక బ్యారెట్లో ఉంచమని, తన కనుసన్నలలోనే ఉంచాలని ఆదేశించాడు. రూబీనా ఆమెను స్పెషల్ బ్యారెట్లోకి తీసుకువెళ్ళింది. ఆ గది చాలా శుభ్రంగా నీట్గా ఉంది. రూబీనా గౌరీతో సార్ ఏ సమయంలోనైనా వస్తారు, భయపడవద్దని సిద్ధంగా ఉండమని చెప్పింది. గౌరీ కళ్లల్లో కోపం ఉక్రోషం ఉన్నప్పటికీ వణుకుతున్న గొంతుతో రూబీనాకి సరే అని చెప్పింది. జైలులో రంజిత్ యొక్క అక్రమాలు అన్నీ గౌరీ చూసింది. కొంతమందితో తీయగా, కొంతమందితో భయపడుతూ, మరికొంతమందిని అతని బలంతో లొంగ తీసుకుంటాడు రంజిత్. భావన కూడా వారికి తగ్గట్టుగానే అన్ని సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ సిచ్యువేషన్ కి తగ్గట్టు నటించసాగింది. ఆమె అంతిమ లక్ష్యం మహిళలకు విముక్తి కలిగించడమే. జైలు బయట సతీష్ రోజుకొక లాయర్తో జైలు బయట భావన ఆజ్ఞ కోసం వేచి ఉండేవాడు. ఆమె పంపిన ప్రతి ఫుటేజ్ ని సేవ్ చేసుకుంటూ మీడియా ప్రతినిధులతో సంప్రదిస్తూ ఉన్నాడు. ఇంతలో ఆ రాత్రి రానే వచ్చింది. రంజిత్ స్పష్టంగా హెచ్చరించాడు, ఈ రాత్రి నీ పరీక్ష, నాకు లొంగేవో సరే సరిలేదంటే నీ జీవితం నేనే నాశనం చేస్తాను అని అన్నాడు. జైలు గది అందంగా ముస్తాబయింది. రంజిత్ గౌరీ కోసం ఎదురు చూడసాగాడు. ఇంతలో గది తలుపులు తెరుచుకున్నాయి. కాని ఈసారి గౌరీ ఒక్కతే రాలేదు. ఆమెతో పాటు సీక్రెట్ కెమెరా మరియు మైక్ కూడా వచ్చాయి. లోపలికి వస్తూనే భావన కార్లో ఉన్న సతీష్ కి సమాధానం ఇచ్చింది. సతీష్ లోపలికి రావడానికి సన్నద్ధం అవుతున్నాడు. రంజిత్ దగ్గరకు వస్తూ ఈరోజు ఏం స్టోరీలు చెప్పడానికి వీలు లేదని అన్నాడు. గౌరీ అలాగే సార్, మీ సేవకు నేను తయారుగా ఉన్నాను, కానీ ముందు మీరు మొదలు పెడతారా లేదా నాకు తెలిసిన నిజాలు దేశానికి చెప్పనా అని అన్నది. అతను షాక్ అయా అంటే ఏంటి దాని అర్థం అని అడిగాడు. నీ రాకెట్ నాకు తెలుసు, నువ్వు రూబీనా సద్నం మరియు కొంతమంది మహిళలతో శారీరక సంబంధాలు పెట్టుకోవడమే కాక బయట గుండాలతో చేతులు కలిపి డ్రగ్స్, హత్యలు, అక్రమ సంబంధాలు నీ సారథ్యంలో జరుగుతున్నాయి. ఎవరైనా నోరు తెరిస్తే వారు శవమై బయటికి వెళ్తారు అని అన్నది. రంజిత్ గట్టిగా నవ్వుతూ అవును నిజమే, కానీ నువ్వు ఏమి చేయగలవు, ఒక విధవ మహిళవి, నువ్వు ఏమి చేయలేవు, ఎవరితోనూ చెప్పలేవు అని అంటాడు.
చెప్పడం కాదు, చూస్తున్నారు, లైవ్ లో నీ ఆకృత్యాలు ప్రజలు చూస్తున్నారని అంటుంది. రంజిత్ షాక్ అయ వెనక్కి వెళ్లేలోపే ఆ గదిలోకి మీడియా అధికారులు మరియు పోలీసులు ప్రవేశించారు. రంజిత్ యాదవ్, మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాం. రేపు అటెంప్ట్, మహిళా హింస, అక్రమ కార్యకలాపాలు ఇవన్నీ మీపై ఉన్న అభియోగాలు అని చెప్పారు. అతను పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ నాలుగు వైపుల నుండి అధికారులు ముట్టడించారు. జైలు మొత్తం దద్దరిల్లిపోయింది. ఐపీఎస్ భావనగా గౌరీ అతని ముందు నిలబడింది. అంధకారాలు తెరుచుకున్నాయి. ఇన్నాళ్లు జైలు గోడలకే పరిమితమైన మహిళా రహస్య రోధనలు, వాటికి కారణమైన వాడికి తగిన శిక్ష పడబోతుంది. ఫైళ్లలో దాచిన నిజాలు బయటపడ్డాయి. ఇది కేవలం రంజిత్ అరెస్ట్ కాదు, ఇది ఓ వ్యవస్థకి ఎదురుదెబ్బ. భావన కళ్లల్లో గర్వం ఓ మెరుపు కనబడుతుంది. ఆమె ఇప్పుడు దేశమంతటా గౌరవింపబడే ఐపీఎస్ అధికారి. మెల్లగా ఈ వేషం బయటకు పాకింది. విధవరాలి వేషంలో జైలులోకి మహిళా ఐపీఎస్ అధికారి ప్రవేశం అనే హెడ్లైన్స్ లో వచ్చింది. స్పెషల్ టాస్క్ ఫోర్స్ అధికారులు కూడా ఆమెతో చేతులు కలిపారు. ఇంతలో భావనకి ఒక కాల్ వచ్చింది. అటువైపు మాట్లాడుతున్న మహిళ, మేడం, నా పేరు షబానం, నేను కూడా ఒక బాధితురాలనే, నాకు మాస్టర్ ఎవరో తెలుసు, కాని నా ప్రాణానికి హాని ఉందని చెప్పింది. ఆమె శబ్నం ఇచ్చిన ఈ సమాచారం మేరకు తర్వాతి రోజు ఏ విధమైన పోలీస్ జీప్ మరియు ఎవరి సాయం లేకుండా భావన ఒక్కరే రాఘవ త్రిపాఠికి చెందిన ఓ ఫార్మ్ హౌస్ పై దాడికి సన్నాహాలు జరుగుతాయి. రాఘవ త్రిపాఠి అక్కడ ఏదో పెద్ద పార్టీ నిర్వహిస్తున్నాడు. అక్కడున్న పెద్ద పెద్ద తలుపులు, సిసి కెమెరాలు, సెక్యూరిటీ గార్డులు అన్నిటినీ చూసి భావన ఆశ్చర్యపోతుంది. ఇది ఫార్మ్ హౌస్ కాదు, అత్యాచారం కోర్ట్. రాఘవ త్రిపాఠి అక్కడ ఏదో పెద్ద పార్టీ నిర్వహిస్తున్నాడు. రాఘవ్కు ఈ దాడి గురించి సమాచారం వస్తుంది. ఆమెను చంపేయాలని ఆజ్ఞ ఇస్తాడు. భావన జీవితమే ప్రమాదంలో పడుతుంది. కానీ ఆమె స్పష్టంగా నిర్ణయం తీసుకుంది. ఇకపై ఎవరూ గౌరీ అవ్వకూడదు. ఫార్మ్ హౌస్లో చేసిన పరిశీలన, సగురం ఇచ్చిన సమాచారం, రహస్య కెమెరాలలో రికార్డ్ అయిన దృశ్యాలు ఇవన్నీ ఇప్పుడు భావన చేతిలో అత్యంత కీలక సాక్ష్యాలుగా మారాయి. అదే రాత్రి ఆమె పోలీస్ కమిషనర్కు, మహిళా కమిషన్కు, స్పెషల్ టాస్క్ ఫోర్స్ అధికారులకు ఒక అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయించింది. భావనకి రాఘవ నుండి బెదిరింపులు రావడం కూడా స్టార్ట్ అయ్యాయి. ఒకరోజు భావనకి ఒక డెలివరీ వచ్చింది. అందులో ఒక శారీ మరి ఒక లెటర్ ఉంది. ఆ లెటర్లో నువ్వే నా మొదటి శత్రువువి, నా దారిలోకి వస్తే అంతం తప్పదు అని రాసి ఉంది. కాని ఆ లెటర్ చదివా కూడా భావన ముఖంలో ఎటువంటి బెనుకు లేదు. రాఘవ త్రిపాఠి తన ఫార్మ్ హౌస్లో ఒక పార్టీ అరేంజ్ చేశాడు. వేరే దేశాల నుండి వచ్చిన కొంతమంది వ్యక్తులకి జైలు నుండి తీసుకొచ్చిన నలుగురు అమ్మాయిలని వారికి పరిచయం చేస్తున్నాడు. సడన్ గా అక్కడ ఒక రైడ్ జరిగింది. ఆ రైడ్ వెనుకని నడిపించింది ఐపీఎస్ భావన తన టీంతో. కెమెరాలు ఆన్ అయ్యాయి. ప్రతి మూమెంట్ ను లైవ్ స్ట్రీమ్ చేస్తున్నారు.
డ్రగ్ ప్యాకెట్లు మూలంగా బంధింపబడ్డ మహిళలు శబ్దం చూపించిన రహస్య గదులు అన్నీ బయటపడ్డాయి. రాఘవ త్రిపాఠి షాక్లోకి వెళ్లిపోయాడు. ఆ వెంటనే రాఘవను అరెస్టు చేశారు. ఆ వీడియో దేశవ్యాప్తంగా వైరల్ అయింది. I P S Bhavana Chauhan I P S Bhavana Chauhan చైతన్యం లెజెండరీ స్టింగ్ ఆపరేషన్ అంటూ న్యూస్ ఛానల్స్ గర్జించాయి. శబ్నం రుబీనా వంటి బాధిత మహిళలు కోర్టులో తమ వాంగ్మూలాలు ఇచ్చారు. కేవలం ఒక జైలు, ఒక సిస్టమ్ మొత్తం భావన ధ్వంసం చేసింది. ఇది ఒక ఆమె శక్తి, ఒక ఐపీఎస్ అధికారిని ధైర్యం మరియు ప్రతి నిస్సహాయంగా తలదించుకున్న మహిళల పక్షాన నిలిచిన ఒక మహిళా యోధురాలి గాథ. ఇంతటి పెద్ద నెట్లను ఛేదించిన ఈ స్టింగ్ ఆపరేషన్ తర్వాత భావన చౌహాన్ ఒక మాట చెప్పింది. ఇదే నా బాధ్యత, కానీ ఇది ముగింపు కాదు, ఇది మొదలు. మీ సమాజంలో ఎక్కడైనా శోషణ, అక్రమాలు, అత్యాచారాలు కనిపిస్తే నిశ్శబ్దంగా ఉండకండి. మీ నిశ్శబ్దమే వాళ్లకి శక్తి. ధైర్యంగా నిలబడండి. చివరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని స్పష్టమైన నిజాల కోసం మీ మద్దతే మాకు శక్తి. ధన్యవాదాలు.